ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ఐదవ రాష్ట్ర మహాసభలు నిన్న ఈరోజు అనకాపల్లిలోని కర్రి రమేష్ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి మూడు వందల మంది ప్రతినిధులు ఈ సభలో పాల్గొన్నారు. ప్రధాన కార్యదర్శి నివేదికపై జిల్లాల ప్రతినిధులు మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధనలక్ష్మి మాట్లాడుతూ ఈ మహాసభల్లో ఆశా కార్యకర్తలకు కనీస వేతనాలు అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ప్రధాన డిమాండ్లపై భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించాలని ఈ సభల్లో తీర్మానించడమని తెలిపారు. కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ను ఆశా వర్కర్లుగా గుర్తించాలని, ఆశా వర్కర్ల ఖాళీలను భర్తీ చేయాలని, ఇప్పటికే ప్రభుత్వం అంగీకరించిన అంశాలు వెంటనే జీవోలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక అధ్యక్షులు ఏవి నాగేశ్వర్ ఉద్యోగులు, కార్మికులు సౌకర్యాలు కల్పించాల్సింది పోయి పెట్టుబడిదారుల సేవలు మునిగి తేలుతున్నాయన్నారు. ప్రజల ఆస్తులను కార్పొరేట్ శక్తులకు అప్పనంగా కట్టబెడుతున్నారని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తూ అనకాపల్లి జిల్లాలో మరో ప్రైవేటు స్టీల్ ప్లాంట్ను తీసుకురావడం అత్యంత దుర్గా దుర్మార్గమన్నారు. ఈ మహాసభల్లో వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు C H Roopadevi, Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బారావు, ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర కార్యదర్శి టి కామేశ్వరరావు, ఐదో మహిళా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు P Panikyam, D D Varalakshmi, ASHA workers unions రాష్ట్ర నాయకులు K Pochamma, P Dhanasri, V Satyavathi, D Sudharani, P Mani, D Jyothi, Kamala, Amara, C I T U జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వివి శ్రీనివాసరావు, ఆర్ శంకరరావు, ఉపాధ్యక్షులు గంట శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
మహాసభల్లో కూడా అకౌంట్స్ పెట్టి ఆమోదం తీసుకున్నాము. ప్రతి ఆరు నెలలకు ఒకసారి కమిటీలో పెట్టి ఆమోదం తీసుకునేలా నిర్ణయాన్ని అమలు చేయడంలో లోపం ఉంది. దీన్ని అధిగమిస్తాము. అంతర్గత అంతర్గత కార్యకర్తలు జిల్లాలో ముప్పై రెండు మంది అంతర్గత కార్యకర్తలను గుర్తించాము. గుర్తించిన వారిలో ఎక్కువ మంది వారి వారి పిహెచ్సి, యూపీహెచ్సిలో సభ్యత్వాలు వసూలు చేయటం, కార్యక్రమాలకు కదిలించడం.
ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఐదవ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల సందర్భంగా పలు తీర్మానాలు ఈ మహాసభలో చేశాము. రాబోయే కాలంలో ఈ తీర్మానాల మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయబోతూ ఉన్నాం. ఇందులో ప్రధానమైనటువంటిది ఆశా వర్కర్ని పర్మనెంట్ చేయాలి, కనీస వేతనాలు చెల్లించాలి అనేటటువంటి తీర్మానాన్ని మహాసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఇరవై ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పద్ధతిలో పదివేల రూపాయల వేతనాన్ని సాధించుకునేటటువంటి పని ఈ రాష్ట్రంలో జరిగింది. అయితే ఈ పదివేల రూపాయలు కూడా ఆరున్నరేళ్ళు అవుతూ ఉంది. ఈ పదివేల రూపాయలు కూడా ఇచ్చి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వేల రూపాయల వేతనాన్ని పెంచి పదివేలు చేశారు. ఈ రోజుకి కూడా మరలా వేతనాలు పెంచలేదు. తెలుగుదేశం ప్ర పార్టీ ఎన్నికలకు ముందు వాళ్ళ మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లిస్తామని చెప్పారు. ఇప్పటికీ పలు పర్యాయాలు